నమస్తే అండి, welcome to Dharani Talkies. మీరు మీ పిల్లలకి అర్థమయ్యేలా చెప్పడానికి నాకు మంచి ఉపాయం వచ్చిందండి చదువు విలువ గురించి చెప్పడానికి. మీరు నోము, వ్రతము, ఉపవాసము, దీక్షలు చేస్తారు కదా. చేసి చేయడం వల్ల ఏం పొందుతారో మీరు తెలుసుకుంటారు కదా. ముందు అది అనుకుంటారు కదా, మనం ఇలా అనుకున్నది ఇరవై ఒక్క రోజులు చేస్తే తీరుతుందట, నలభై ఒక్క రోజులు అయితే ఇన్ని మంగళవారాలు, ఇన్ని బుధవారాలు, ఇన్ని ఆదివారాలు సంథింగ్ ఏదో చేస్తాం కదా. అంటే మీరు ఒక పని చేసిన తర్వాత దాని యొక్క ఫలం ఎలాంటిది వస్తుందో, దాని ఫలశ్రుతి అంటాం కదా, దాని యొక్క రిజల్ట్ ఎలా వస్తుందో తెలుసుకుని మీకు ఏ రిజల్ట్ కావాలో దానికి అనుగుణంగా వారాలు చేస్తూ ఉంటారు కదా. చాలా మంచి ఉన్నతమైన సిద్ధాంతం అది. ఎందుకంటే మీకేం కావాలో అది తెలుసుకుని ఆ కావాల్సింది పొందడానికి ఒక మార్గం వెతుక్కున్నారు. ఈ మీకేం కావాలో అది వచ్చిన తర్వాత మీకు ఎంత ఆనందం వస్తుందో కదా. సేమ్ ఇదే పిల్లలకు కూడా చెప్పండి.